अपना हार्ट बोलूं।
For 8 rounds in the cruise.
Indian Pro Boxing League fight night ఆసక్తికరంగా సాగింది. హైదరాబాద్ రామానాయుడు స్టూడియోస్లో జరిగిన ఫైట్లో ఆఫ్ఘనిస్తాన్కు చెందిన Taher Khuram అదరగొట్టాడు. తన ప్రత్యర్థి షామ్యుల్పై నాకౌట్ విక్టరీ కొట్టాడు. తాహేర్ ఎఫెక్ట్కు 100 పాయింట్లు దక్కాయి. ఈ విజయం తాహేర్ ప్రొఫెషనల్ బాక్సింగ్ కెరియర్లో కీలక మైలురాయిగా నిలిచిపోనుంది. కాగా ఈ గెలుపు ఎంతో సంతృప్తినిచ్చిందని తాహేర్ అన్నారు. కెరీర్ ముందుకు సాగడంలో తన భార్య పాత్ర ఎంతో ఉందని చెప్పారు. ఐబీపీఎల్ ఐబీసీలోకి కీలక వ్యక్తి బాలీవుడ్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ సన్నా సూరికి తాహేర్ కృతజ్ఞతలు తెలిపారు.
Taher Khuram!
कभी जरूरत पड़ा इंडिया के फ्लैग को ऊपर कर लूंगा, किसी के साथ भी लड़ूंगा इंडिया के वजह से।